సభకు నమస్కారం అండి. మాది మహబూబాబాద్ జిల్లా, గ్రామం చిన్నగూడూరు, దాశరథి కృష్ణమాచార్యులు రంగాచార్యులు పుట్టిన ఊరు. ఆ ఊరిలో పుట్టిన ఆడబిడ్డని నేను. మరి ముఖ్యంగా కత్తిమండ ప్రతాప్ సారుకు పాదాభివందనాలు. ఇంతటి కవ చైతన్యాన్ని సాగిస్తున్నటువంటి కార్యవర్గానికి హృదయపూర్వక నమస్కారాలు. విశాఖపట్నం జిల్లా వారికి హృదయపూర్వక నమస్కారాలండి. చాలా చక్కగా వచ్చిన అతిథులను చక్కగా చూసుకుంటూ మాకు ఎంతో అన్యోన్యంగా చూసుకుంటూ పేర్లు రాసే కాడ గిట్లా మంచిగా నిమ్మలంగా నిదానంగా చేస్తూ వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఎంతో దూర ప్రాంతం నుంచి వచ్చినా కానీ మమ్మల్ని చక్కగా చూసుకుంటున్నారు. ఒక పల్లె పాట రాశానండి నేను పల్లె కళాకారుల మీద. పల్లె తల్లి పిల్లలం మొగిలి పూల రేకులం, పల్లె తల్లి పిల్లలం మొగిలి పూల రేకులం, కళాకారులమో మేము కళాకారులమో, కళాకారులమో మేము కళాకారులమో, కలిసిమెలిసి ఆటలాడే కలల సాగులం, కాలుకు గజ్జలు గట్టి కలదిరిగి ఆడుతాము, కళాకారులము మేము కళాకారులము, వయారంగ నడుమొంచి నాట్లు వేస్తాము, కలుపు తీస్తాము మేము కలత చెందము, పల్లె తల్లి పిల్లలం మొగిలి పూల రేకులం, కళాకారులము మేము కళాకారులము, ప్రకృతమ్మకు మొక్కి పాలకాయలే కొట్టి, ప్రకృతమ్మకు మొక్కి పాలకాయలే కొట్టి, పని పాట మొదలు పెట్టి సెమట మొక్కలే నాటి, పని పాట మొదలు పెట్టి సెమట మొక్కలే నాటి, జానపదులము తెలంగాణ పదులము, జానపదులము తెలంగాణ పదులము, సంస్కృతుల భారతి సక్కనైన తెలుగు వెలుగు, సంస్కృతుల భారతి సక్కనైన తెలుగు వెలుగు, పల్లె తల్లి పిల్లలం మొగిలి పూల రేకులం, కళాకారులము మేము కళాకారులము.
మోదుగాకు డొప్పలతో దొనబండల నీళ్లు దాగి, మోదుగాకు డొప్పలతో దొనబండల నీళ్లు దాగి, ఉరుముల్లో మెరుపుల్లో ఊట సెల్మె నీళ్లు దాగి, జడివానల సవ్వడితో జాలువారె జానపదం, శివంగి ఆటలతో సింధులేస శివతాండం, శివంగి ఆటలతో సింధులేస శివతాండం. వేదాలు నాదాలు పురాణాలు పూర్వీకులు, వేదాలు నాదాలు పురాణాలు పూర్వీకులు, దాశరథి పురుటు నేల కలలు ఉన్న క్రాంతి నేల, దాశరథి పురుటి నేల కలలు ఉన్న క్రాంతి నేల, పల్లె తల్లి పిల్లలం మొగిలి పూల రేకులం, కళాకారులము మేము కళాకారులము, కలిసిమెలిసి ఆటలాడే కలల సాగులం. ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా. పిల్లల్ని సాధారణంగా మల్లెపూలతో పోలు.